నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డు సమీపంలో బేబీ నీడ్స్ బేబీ టాయ్ shop ఘనంగా ప్రారంభించారు. మహానగరాలకు దీటుగా బేబీ నీడ్స్ అండ్ బేబీ టాయ్స్ షాప్ని అన్ని రకములైనటువంటి baby toys, accessories, baby personal care items తదితర ఐటమ్స్ అన్నీ కూడా ఒకే చోట దొరికే ఏకైక స్థలమని కార్యనిర్వాహకులు మహమ్మద్ వసీం పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. 60 రూపాయల నుండి 25,000 రూపాయల వరకు హోల్సేల్ ధరలకే తమ వద్ద టాయ్స్ లభించును అని, కావున నెల్లూరు ప్రజలు అంతా కూడా తమ షాపుకు విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా తెలియజేశారు.
అండి, నా పేరు మొహమ్మద్ అసీం. మేము రీసెంట్గా ఇక్కడ టాయ్స్ షాప్ అనేది ఓపెన్ చేసాం. షాప్ పేరు వచ్చి బేబీ నీడ్స్ అండ్ బేబీ టాయ్స్. రీసెంట్గా నిన్నే లాంచ్ అయింది షాప్. సో మా దగ్గర మొత్తం కంప్లీట్ ప్రీమియం ప్రీమియం కలెక్షన్ ఉంది, పిల్లలకి సంబంధించినంత. మేము యాక్చువల్గా మొత్తం almost all half of the India తిరిగి కంప్లీట్గా ప్లాన్ చేసుకొని కలెక్షన్స్ అనేది పెట్టాము. మన దగ్గర battery cars, climbing, wall climbing cars, next వచ్చి soft toys, hard toys, bikes అనేవి అన్నీ ఉన్నాయి. సో మీరు shop Monday to Sunday 10 to 10, 365 days ఉంటుంది. సో మీరు రావచ్చు షాప్కి ఎప్పుడైనా విజిట్ చేసే టైంలో అయినా. రెస్పాన్స్ అనేది, సర్వీస్ అనేది అంతా కంప్లీట్ మా దగ్గర ఉంది.
ప్రైజెస్ విషయానికి వస్తే బయట షాపులకి మీకు డిఫరెన్స్ ఎలా ఉంటుందండి?
సార్, బయట మేము ఏంటంటే సార్, ట్రాన్స్పోర్ట్ జస్ట్ 500,000 రూపీస్. ఇది పెద్ద వస్తువు చిన్న వస్తువైనా అదే మార్జిన్ పెట్టుకొని ఇస్తున్నాం, ఇంకేం లే. చూడొచ్చు మన దగ్గర ట్యాగ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ట్యాగ్ మీద మనకి ఇది 650 ఉంది. మనం ఆల్మోస్ట్ ఆల్ 450, 400 రేంజ్లో ఇచ్చేస్తున్నాం అనమాట. సో మీరు ఇదైతే ఆన్లైన్లో మనకి పడేది 550 ఉంది, దానికన్నా తక్కువ ఇస్తున్నాం ఆన్లైన్ కన్నా.
ఓకే. ఓకే. ఓకే, మీరు ఎంతకి ఇస్తున్నారు ఇప్పుడు ప్రెసెంట్?
సో ఇది 650 ఉంది, మనం 400కి ఫైనల్ చేస్తాం. మనం 400.
400కి ఫైనల్ చేస్తున్నారు.
క్వాలిటీ కానీ చాలా ప్రీమియం ఉంటుంది.
ఓకే.
ప్లాస్టిక్ ఏంటంటే మామూలు నార్మల్ ప్లాస్టిక్ కాకుండా ఇంపోర్టెడ్ మొత్తం కంప్లీట్ బయట ఇండియా నుంచి అయితే ఏం లేదు.
మీరు ఈ యొక్క కలెక్షన్ అంతా కూడా ఎక్కడెక్కడి నుంచి తీసుకురావడం జరిగింది?
ఈ కలెక్షన్ ఆల్మోస్ట్ ఆల్ ఢిల్లీ, గుర్గావ్, నోయిడా, Ahmedabad complete, Surat complete different. కొన్ని అయితే బయట నుంచి కానీ వచ్చాయి, సౌదీ UAE నుంచి కానీ కొన్ని తెప్పించాము
అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా వచ్చాయి.
బయట నుంచి చాలా. ఇంకా గోడౌన్లో చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి
ఓకేనండి, ఇప్పుడు ఈ ఎలక్ట్రికల్ కార్స్, స్కూటర్స్, బైక్స్ ఉన్నాయి కదా, వాటికి సర్వీస్ విషయంలోకి వస్తే ఎలా ఉంటుంది?
సార్. ఇప్పుడు ఏంటంటే మనకి సర్వీస్ ఎలక్ట్రానిక్స్ ఇప్పుడు ఆన్లైన్లో పర్చేస్ చేస్తాం, నో సర్వీస్. సో ఏంటంటే ఏమి ఉండదు, ఇంకా చెడిపోతే పెట్టుకోవాల్సింది. మన దగ్గర అలా కాకుండా మనిషి ఉంటాడు. ఫస్ట్ 3 మంత్స్ అయితే ఏమైనా ఫెయిల్ అయినా రీప్లేస్మెంట్ ఇస్తాము. 3 మంత్స్ తర్వాత సంథింగ్ ఇష్యూ వచ్చింది, సో పెయిడ్ సర్వీస్ ఏదైనా మనకి తక్కువ, చాలా తక్కువ సర్వీస్ అవైలబుల్ ఉంది.
పెయిడ్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంది. దానికి సంబంధించినటువంటి
365 డేస్ సర్వీస్ అవైలబుల్ ఉంటుంది. సంబంధించిన క్యాండిడేట్ అక్కడ కూర్చో ఉంటాడు. మనకి ఏదైనా
ఓకే, మీకు సర్వీస్ మీరు మీ షాప్ నుంచి ఇస్తారు.
మా షాప్ నుంచి చేస్తాం, బేబీ నీడ్స్ నుంచి.
ఓకేనండి, ఇప్పుడు మీ నెల్లూరులోనే ఇటువంటి భారీ ఎత్తున మీరు టాయ్ షాప్స్ పెట్టారు, అంటే ఇంచుమించు మహానగరాలకు ధీటుగా పెట్టారు. సో కలెక్షన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, ఎక్స్క్లూజివ్గా ఉంది. సో ఈ కలెక్షన్ అంతా కూడా ఎవరు కలెక్ట్ చేయడం జరిగింది?
మేమంతా ముగ్గురం ఫ్రెండ్స్ అండి. చిన్నప్పటి నుంచి మేము ముగ్గురం మొత్తం కలిసి కంప్లీట్ గా చాలా ఏంటంటే ఇన్వెస్ట్ చేసుకుని మేము కంప్లీట్ గా తిరగాలి, తెలుసు కదా ఛార్జెస్ ఎలా ఉంటాయో తిరగాలంటే. సో మేము అఫోర్డ్ చేసుకుని కంప్లీట్ గా ఇంకా ఒక కొత్త కాన్సెప్ట్ నెల్లూరు తీసుకొద్దాం అని చెప్పి ఇది సెటప్ చేసింది. ఫస్ట్ స్టార్ట్ చేసింది ఏంటంటే పరమేశ్వర నగర్ లో డైపర్ షాప్ ఉంది. ఫస్ట్ కంప్లీట్ డైపర్స్ అనేది అక్కడ షాప్ ఉంది మనది.
ఓకే ఓకే,
అక్కడ నుంచి బేబీ యాక్సెసరీస్ కంప్లీట్, ఏమంటారు బెడ్స్ అని, కాస్మెటిక్స్ అని కంప్లీట్ బేబీకి సంబంధించి ఫీడింగ్ బాటిల్స్ ఇక్కడ ఉన్నాయి, ఆ షాప్ దగ్గరగానే ఉన్నాయి మనకి.
బేబీ యాక్సరీస్ అన్నీ కూడా అవైలబుల్ అవుతాయి మీ దగ్గర. ఓకే,
అదైతే అది 365 డేస్ ఓపెన్ ఉంటుంది షాప్,
స్పెసిఫిక్గా ఇది ఓన్లీ ఫర్ కిడ్స్కి అన్నీ ఉన్నాయి.
ఓన్లీ ఫర్ కిడ్స్ అంతే. ఇప్పుడు కిడ్స్ వస్తున్నారు నిన్నటి నుంచి ఆడుకుంటున్నారు వదిలేస్తాం సరే అని చెప్పి, అలా అని పేరెంట్స్ పిలిచి తీసుకోవడం కాదు.
ఓకే,
చూడండి, నచ్చితే తీసుకెళ్ళండి, ఇబ్బంది లేదు, నో ప్రెజర్ నథింగ్.
నచ్చితే తీసుకెళ్ళండి. ఓకే ఓకే అండి, మీ పేరండి?
మొహమ్మద్ అసీం
ఓకే, ఫర్దర్ ఏదైనా ఎంక్వైరీ కానీ ఏదైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా?
ఉంది, 9381255043.
చెప్పండి. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మీ ఎంక్వైరీ.
మీరు రెస్పాన్స్
ఓకే అండి, టాయ్స్ విషయానికి వస్తే స్టార్టింగ్ చెప్పండి ఆ నెంబర్.
ఇంకో వాట్సాప్లో డిఫరెంట్ ఉంది చెప్తాను. 9381479386 అది వాట్సాప్ నెంబర్.
ఈ నెంబర్ కూడా వాట్సాప్ నెంబర్ ఇది, దీనికి కాంటాక్ట్ చేయవచ్చు.
వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్.
ఓకే అండి, టాయ్స్ విషయానికి వస్తే స్టార్టింగ్ ఎంత ఉన్నాయి, మ్యాక్సిమం ఎంత ఉన్నాయి?
మన దగ్గర 60 రూపీస్ కాడి నుంచి
ఓకే,
ఎలక్ట్రానిక్ దాంతో కలుపుకుంటే 25,000 దాకా ఉన్నాయి. 25,000
25,000, 60 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు మీ దగ్గర టాయ్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఉంటాయి. స్టాండర్డ్ రేట్ కాదు, నెగోషియేషన్ ఉంటుంది దాంట్లో.
ఓకే, అంటే రీజనబుల్ ప్రైజింగ్ మీరు ఇస్తారు.
రీజనబుల్ ప్రైస్ కూడా ఇస్తాం.
ఓకే అండి,
అంటే 25,000 అనేది ఇంకా క్వాలిటీ మొత్తం పెరుగుతుంది.
ఓకే, మీరు ప్రారంభోత్సవం సందర్భంగా ఆఫర్లు ఏమన్నా పెట్టదలుచుకున్నారా?
ఆఫర్లు అంటే యాక్చువల్గా ఎంఆర్పి మీద తగ్గించి పెడుతున్నాం మేమంతా.
ఓకే, ఎంత తగ్గిస్తున్నారండి ఎంఆర్పి మీద?
ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపించాను కదా, 650 అనుకోండి, 450, 400, ఆల్మోస్ట్ 200 250 రూపీస్ అంటే 35% మార్జిన్ తగ్గిస్తాం.
లెస్ చేసి ఇస్తున్నారు.
ప్లస్
ఓకే అండి, మీ ఫుల్ నేమ్ చెప్పండి.
మొహమ్మద్ అసీం.
ఓకే అండి, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.